ఓం నమో శ్రీ గురుభ్యో నమ. ఓం శ్రీ కాళికా మాత్రాయ నమో నమః. ఓం నమో శ్రీ గురుదేవాయ నమో నమః. నమో శ్రీ బేతాళదేవ నమో నమః. చేతబడి సమస్య, భార్యాభర్తల సమస్య, ఏక సంభావనం, ఏక సంహరణం, పరిపూర్ణం ఏకవారణం. ఓం నమో శ్రీ కామలక్ష్మీదేవి క్రీం కీం అముఖం ఏకపరిమితం జీవితాంతం పరిశుద్ధం ఏకమూలదండనం శాశ్వత అంకితం పూజకరణం వశీకరణ నేత్ర స్వాహ. అమ్మ, మీరు ఇంట్లో సమస్యలు, చికాకులు, భార్యాభర్తల సమస్యలు, తగాదాలు, వివాహాలు ఏమైనా ఉన్నా కూడా కర్మ మూలం ఏకమంకితం పరిపూర్ణం ఏకవారణం. శత్రు మరణాంతరం శత్రు సమస్యతో ఇబ్బంది పడుతుంటే ఫోన్ చేయండి అమ్మా. పరిశుద్ధ పరిష్కారం చేసి చూపిస్తాను. ఏకపరిత మూలదండనం వారణం చేస్తాను, సమీకరణ వారణం చేస్తానమ్మా. గురువు సంప్రదించండి. నమో శ్రీ గురుభ్యో నమః.